Welcome to Journalist T V. ఏదైనా వార్తాకథనం ప్రసారం చేస్తున్నప్పుడు లేదా ఒక వార్త రాస్తున్నప్పుడు చాలా సుదీర్ఘమైన విశ్లేషణ లేదా ఎక్కడో ఒక చిన్న ఒక అనువంత సమాచారం దొరికితే దాన్ని లాగి ఏదో రకంగా ఎక్స్పోజ్ చేయటం అనేది మీడియా ప్రపంచంలో సర్వసాధారణం. తాజాగా మనం ఒక సంఘటన మీద చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకవైపు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఉన్నత వర్గాల వల్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎదగలేకపోతున్నారు, ఎక్కడ చూసినా ఆ పది శాతం ఉన్నత వర్గాల ఆధిపత్యమే వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేస్తున్నట్టు పలు సందర్భాలలో ప్రస్తావిస్తున్న నేపథ్యం. ఏదైతే ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ప్రస్తావించిన అంశానికి తెలంగాణ రాష్ట్రం జరిగిన ఒక అంశానికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తుంది జర్నలిస్ట్ టీవీ. ఎందుకంటే బోడిగుండుకి మోకాలకి లంకె పెట్టడం ఏందనే ఒక చర్చ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాస్తవ అంశాలకు తగ్గట్టుగా మనం ఆ అంశాన్ని ప్రస్తావించుకుందాం, పరిపరి విధాలుగా వెతికే ప్రయత్నం చేద్దాం, అవసరమైతే దాని వెనుకున్న లోతుపాతును కూడా వెలికి తీసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏదైతుందో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు నాటి వరకు, అంటే ఏదైతే ఆగస్టు సెప్టెంబర్లో ఎన్నికల వాడివేడి ప్రారంభమైన సందర్భం వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొమ్మిదిన్నరేళ్ల పాటు రవాణా శాఖని పట్టి పీడించిన ఏకఛత్రాధిపత్యంగా షాడో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా కొనసాగిన రవాణా శాఖని రావణ కాష్టంగా మార్చిన కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపాలరావు అని ముద్దుగా పెట్టుకున్న పేరు. ఏదైతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నేనుగా ఒక జర్నలిస్టుగా పలు కథనాలు ప్రసారం చేశాను. దానిలో ప్రధానంగా పలు కథనాలు పలు పత్రికలలో వచ్చిన కథనాలు పాపాత్ముడు, నిలువెల్లా కాలకోట విషయం, రవాణా శాఖను శాసిస్తున్న పాపాలరాయుడు, ఎదురు తిరిగితే భౌతిక దాడులు దిగడం ఆయన నైజం, చెంచాగిరి చేస్తున్న తాబేదారులు, ప్రాపకం కోసం కాళ్ళు నాకుతున్న గెజిటెడ్ కేటుగాళ్లు, రోషాన్ని రోడ్డున పడేసి పనులు కరెన్సీ కట్టలతో కప్పెడుతున్న కంత్రి అధికారులు, పురుగుపై రావాల్సింది ఎంగిలి కూలి కాచబడుతున్న కొందరు జిల్లా స్థాయి అధికారులు. ఇది ఒక కథనం. మరో కథనం దక్షిణ సమర్పయామి యథా పాపం తదా పోస్టింగ్లు, సుదీర్ఘకాలం చెక్ పోస్టు అతుక్కుపోయారు. మరో కథనం నియంతరావు, నమస్కారం పెట్టాలని సంస్కారహీనుడిగా ప్రవర్తించిన పాపారాయుడు గంటల వ్యవధిలో ప్రాంతీయ పోస్టు బదిలీ, ముక్కున వేలేసుకుంటున్న రవాణా శాఖ సహోద్యోగులు, ఇదే పాపం నాజిని తలపిస్తున్న పాపాలరావు. ఇదొక కథనం. దాంతోపాటుగా గుణం లేని కులపోడు ఎందుకు, పాపాల భైరవుడికి జై అంటే భస్మాసురమే, అడ్డమైన గడిజంటలో ఘనపాటి అందలమే కోసం ఎందరినో అనగదొక్కే రాక్షసులు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడంలో ఎవర్ గ్రీన్, వసూలు చేసిన వెయ్యి కోట్ల అవినీతి సొమ్ముపై ఈడీ నజర్, అక్రమాస్తులు మనీ లాండరింగ్లు జైలుకు వెళ్ళడం ఖాయం, కన్ఫర్మ్డ్ ఐఏఎస్ కోసం కేంద్ర మంత్రితో మిలాఖతు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్న పాపాల భైరవుడు, ఓటర్ల కోసం జిల్లాల నుంచి బస్సులు కార్లు ఖర్చులు రవాణా శాఖ అధికారులవే.
అంటే మొత్తం మీద చూసుకుంటే ఇది సామదాన దండోపాయాలలో దిట్ట రవాణా శాఖ, దశాబ్దాల నుంచి దందాగిరి. ఇది విభిన్నమైన కథనాలు. ఆ రోజు జర్నలిస్ట్ టీవీ రవాణా శాఖలో అవినీతి శరాబుల రుబాబు, అక్రమ కేసులు పెట్టడం ఘనపాటీలు. ఇవి మొత్తం మీద చూసుకుంటే పాపాల రాయుడి చిట్టా ఎంత ఎంత ఏంది అనేది అది చెప్పుకున్నా కొద్దీ ఇగో కుక్కతోక వంకరే, అవినీతి అనకుండా మరో భాగంతో తవ్వుతున్న కొద్దీ పాపాల బట్టబయలు, బోధన్ టు బోరో చెక్ పోస్టు చేతు మారిన అరవై లక్షలు పాపాల రాయుడి చిట్టాలు. ఇది శరార్థి తెలంగాణ ఆదిలాబాద్ డేట్ లైన్ మీద. అంటే మొత్తం పదహారు కథనాలు. ఆ రోజు నేను ఒక జర్నలిస్టుగా రవాణా శాఖలో జరుగుతున్న తతంగాలు, దందాలు, మాయలు, మాయల ఫకీర్లు, పాపాల రాయుళ్ళు లేదా ఇతరత్ర ఏ పేర్లు పెట్టుకున్నా శుచిమెత్తని సరాగాలు పలుకుతూ కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఘనాపాటిలలో ప్రథముడు ఈ మిస్టర్ పాపాలరావు. ఈ పాపాలరావు ముచ్చట రెండేళ్ల క్రితం ముగిసిన అధ్యాయం అని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయానికి ముందు సాక్షాత్తు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో పాపాల రాయుడు మేము అధికారం రాగానే పాపాల రాయుడు చిట్టాలు ఇప్పుతాం, కడిగి కడిగి పారేస్తాం, రోడ్డు నిలబెట్టేస్తాం, జైలుకు పంపిస్తామని ఇదే ప్రగల్భాలు పలికిన ఆనాటి పీసీసీ అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకో ఏ తరహాలో ఒత్తిళ్లు వచ్చాయో, ఏ బరువైన బాధ్యతలు మీదికెక్కాయో తెలియదు. కానీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల వ్యవధిలోనే వీఆర్ఎస్ వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ కింద, సిస్టమ్ కింద పదవీ విరమణ, స్వచ్ఛంద పదవీ విరమణ కింద పాపాల భైరవుడు అలియాస్ పాపాల రావుని వీఆర్ఎస్ కింద పంపించారంటే ఏదైతే రవాణా శాఖను శాసించి, రవాణా శాఖను గబ్బు పట్టించి, రవాణా శాఖ పేరుతోటి అడ్డమైన కోట్ల రూపాయలు దండుకున్న దండుపాళ్యం కథానాయకుడు మిస్టర్ పాపాలరావు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తనకు ఆరోగ్యం బాగోలేదు మహాప్రభు, తనను ఉద్యోగ విముక్తి చేయండి కాళ్ళ వేలబడ్డాడో, కరెన్సీ కట్టలు దారపోశాడో ఏమో తెలియదు. కానీ మూడు నెలల వ్యవధిలోనే పాపాలరావుకి వీఆర్ఎస్ మంజూరు చేశారు. వాస్తవంగా ఈయన చిట్టాలు మొత్తం తీయాలంటే మూడు అక్రమ పదవులు పొంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పదవీ విరమణ పొందాల్సిన mister Papalarao alias Paparao D T C deputy transport commissioner హోదాలో వీఆర్ఎస్ తీసుకోవడం, ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారు, వందల కోట్ల రూపాయలు కూడగట్టారు, రకరకాల విన్యాసాలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఈయన ఒక ధనాగారం, ఎప్పుడు ఎక్కడ అవసరం ఉన్నా వందల కోట్ల రూపాయలు కూడగట్టడంలో మిస్టర్ పాపారావు చాలా దిట్ట అని చెప్పవచ్చు. అంటే అటువంటి పాపారావుని ఎందుకు వీఆర్ఎస్కి అనుమతించారో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే తెలియాలి. ఏదైతే బోడగుండుకు మోకాలికి ముడి పెట్టినట్టు కథనం చెప్తున్నామో, ఏదైతే రాహుల్ గాంధీ ఏఐసిసి అగ్రనేత రాష్ట్రంలో దేశంలో పర్యటిస్తూ పది శాతం అగ్రవర్ణాల ఆధిపత్యం వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయానికి గురవుతున్నారు, పదోన్నతులు కావచ్చు లేదా రాజకీయ పరంగా కావచ్చు, ఇతరత్ర వ్యవస్థలలో మొత్తం ఈ టెన్ పర్సెంటే మొత్తం ఆధిపత్యం చేస్తుంది, ఆధిపత్యం చెలాయిస్తున్నది ఆరోపించిన రాహుల్ గాంధీ కనుసన్నల్లో కను కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పాపాలరావుని ఇది కూడా చేయలేకపోయిందంటే ఎందుకు ఆ కరంగా ఆ పరంగా చేసింది అంటే పాపాలరావు వెలమ సామాజిక వర్గం అంటే ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి. అటువంటి ఉన్నత స్థాయి చెందిన ఆ వర్గానికి చెందిన వ్యక్తి వందలాది మంది పాపాలు మూటగట్టుకొని అక్రమ పదోన్నతులను అంటే రెగ్యులర్గా వచ్చే పదోన్నతులను బీసీలు ఎస్సీలు ఎస్సీ వీళ్ళందరినీ పక్కకు నెట్టి కేవలం తాను మాత్రమే మూడు పదోన్నతులు పొంది డిటీసీగా వీఆర్ఎస్ తీసుకున్నాడు. అంటే మరి అక్కడేమో రాహుల్ గాంధీ ఆక్రోశిస్తున్నాడు, అయ్యో అన్యాయం అయిపోయింది అంటూ. ఇది ఉన్నత వర్గాల ఆధిపత్యం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయం అయిపోతుందని చెప్పి గగ్గోలు పెడుతున్నాడు, చిన్నపిల్లలుగా గేలితో కొడుతున్నాడు. మరి అటువంటప్పుడు ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఇదే పాపాలరావు అలియాస్ పాపారావు, కృష్ణమనేని పాపారావు అక్రమ పదోన్నతులు పొందాడు. ఎందుకు ఈ ఉన్నతమైన అంటే ఏదైతే ఉన్నత వర్గాలు అన్న దానిలో రెడ్డి వెలమ కమ్మ సామాజిక వర్గాలు ఏ రకంగా ఉన్నాయో వెలమ సామాజిక వర్గంలో ఉన్నత ఉద్యోగి, మరి ఉన్నత ఉద్యోగి అక్రమంగా మూడు పదోన్నతులు పొంది కొంతమంది బీసీలను అన్యాయం చేశాడు, ఇతరత్ర వర్గాలను అన్యాయం చేసి వాళ్ళందరినీ తొక్కి తాను మాత్రం అక్రమ పదోన్నతులు ఎదిగాడు. మరి అటువంటి పాపాలరావుని ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపేక్షించింది, ఎందుకు వీఆర్ఎస్కి అనుమతించింది? ఇంకా ఏడాదిన్నర పాటు పాపారావు చుట్టాల చిట్టాల మీద, ఆయన అక్రమ దందాల మీద, వందల కోట్ల రూపాయల దందాల మీద, అక్రమ వసూళ్లు అక్రమ ఆస్తుల మీద విచారించడానికి ప్రభుత్వానికి ఇంకా అవకాశం ఉంది. ఒక ఉద్యోగి రిటైర్మెంట్ అయినా వీఆర్ఎస్ తీసుకున్న మూడేళ్ల పాటు ప్రభుత్వ ఆధీనంలోనే ఎలాంటి విచారణ అయినా ఎదుర్కోవాలి. మరి అటువంటప్పుడు ఈ పాపారావు విషయంలో ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మీనవేషాలు ఎక్కేస్తుంది? ఒక పక్కనేమో అగ్రనేత గగ్గోలు పెడుతున్నాడు, ఉన్నత వర్గాలు ఉన్నత వర్గాల వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయం అయిపోతున్నారు అన్నప్పుడు మరి ఎందుకు ఈ ఉన్నత వర్గానికి చెందిన వెలమ సామాజిక వర్గానికి చెందిన పాపారావుని వీఆర్ఎస్ లో సాధారణంగా పంపించగలిగారు? ఇదే మిస్టర్ పాపారావు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని హైదరాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో కొడితే ఈ ఏడాది వరకు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయలేదు. మరి ఇది ఇది ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరగలేదా? ఇదే పాపారావు అక్రమంగా మూడు పదోన్నతులు పొందినప్పుడు మిగతా బీసీలకు అన్యాయం జరగలేదా? అంటే మీకు అనుకూలంగా ఉంటే ఒక లెక్క, అనుకూలం లేకపోతే మరో లెక్కన? మిస్టర్ పాపారావుని ఎందుకు వీఆర్ఎస్ పంపించారు అన్నది ఇప్పటికీ రవాణా శాఖలో లక్ష డాలర్ల ప్రశ్న. అంటే దాని వెనక బలమైన సామాజిక వర్గం పనిచేసిందా, లేదా బలమైన కరెన్సీ కట్టల మూటలు ఏమైనా పనిచేశాయా ఏందో మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాక్షాత్తు దీని మీద విచారించాల్సిన అవసరం ఆయన ఆయనదే ఉంది. దీని మీద పూర్తిగా తిరగదోవాల్సిన అవసరం ఆయనదే ఉంది. ఎందుకు పాపారావు మీద అంత అవ్యాజమైన ప్రేమ చూపించారు? ఒక పక్కనేమో ఏఐసీసీ అగ్రనేత ఉన్నత వర్గాల వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయానికి గురవుతున్నారంటూ గగ్గోలు పెడుతున్నప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని అణగదొక్కిన పాపారావుని రాజమార్గంలో వీఆర్ఎస్కి ఎందుకు అనుమతించారు? అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, లేదా ఇంకా ఏది పేరు పెట్టుకున్నా, ఏ పదజాలం పడికట్టు పెట్టుకున్నా మీకు ఇష్టమైతే ఓకే, ఇష్టం లేకపోతే కష్టమైతే మరో రకంగా వేధించడం. ఇది ద్వంద్వ రాజకీయ పరిణితి. ఒక్కసారి ఏసీ దగ్గర రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మిస్టర్ పాపారావు వీఆర్ఎస్ తీసుకున్న విషయంలో ఎవరు ప్రోద్బ ప్రోద్బలం ఉంది, దాని వెనక ఎందుకు ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తికి ఆగమేఘాల మీద వీఆర్ఎస్ ఇవ్వగలిగారు, ఇచ్చారు, దాని వెనుకున్న బరువు బాధ్యత ఏంటి, దాని వెనుక నడిచిన కథా కమామిషు, కుల రక్కస ఏంటి, కరెన్సీ కట్టల దందా ఏంటి, వీటన్నిటి మీద విచారిస్తే ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు ఒక సార్థకత ఏర్పడుతుంది. ఇవన్నీ లేకుండా మేము అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఒక పక్కనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభ్యున్నతి కోసం తాపత్రయపడుతున్నాం అంటూ ప్రకటనలు ఇస్తారు. మరి అదే ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి మాత్రం రాజమార్గంలో వీఆర్ఎస్ ఇచ్చారు. ఒక్కసారి ఆ విషయంలో ఏఐసిసి అగ్రనేతలు పాపారావు అలియాస్ పాపాలరావు చిట్టాన్ని ఎందుకు విప్పలేదు, ఎందుకు ఆయనకు వీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల వ్యవధిలో ఎందుకు వీఆర్ఎస్ ఇవ్వాల్సి వచ్చిన ఆగత్యం ఏమొచ్చింది అనే విషయంలో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏదైతే మీరు ద్వంద్వ నీతి, ద్వంద్వ రాజకీయ నీతి అయితే మీకు అనుకూలం అయితే ఒక లెక్క, మీకు బరువు బాధ్యత ఇస్తే ఒక లెక్క, లేదా ఇతరులు ఏదైనా మీకు దూరంగా ఉంటే మాత్రం వాళ్ళని రాజకీయంగా హెరాస్ చేయటమా లేకపోతే అధికారికంగా హెరాస్ చేయటమా, ఇది మీ రాజకీయ కుటిల రాజకీయ నీతికి నిదర్శనంగా మిస్టర్ పాపారావు నిలబడే పరిస్థితి. కాబట్టి ఒకసారి కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేదా ఏఐసీసీ అగ్రనేతలు కానీ పాపారావు వీఆర్ఎస్ వెనక ఉన్న దాగి ఉన్న నిగూఢ అర్థాలేంటి అనే విషయంలో కూడా విచారించాల్సిన అవసరం ఉంది. దీని ఇటువంటి వ్యక్తులను కనుక ఇలానే ఉపేక్షించి ఏదో రకంగా తాయిలాలు ఇచ్చి లోపరుచుకొని రాజమార్గంలో పంపించేస్తే ఇటువంటి పాపాల చిట్టాలు కొన్ని వందల మంది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకుంది తెలంగాణ అభ్యున్నతి కోసం తప్ప తెలంగాణ కొల్లగొట్టేది కాదు. కాబట్టి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అంటగాగి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చక్రం తిప్పిన రవాణా శాఖలో చక్రం తిప్పిన పాపారావుని ఎందుకు ఊరికనే వదిలేశారు అనేది ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైతే మోకాలికి బోరుగునికి లంక పెట్టేటట్టుందో ఏఐసీసీ అగ్రనేత సభలలో సమావేశాలలో ఉన్నత వర్గాల మీద పడటం కన్నా ఇదే ఉన్నత వర్గ వ్యక్తిని ఎలా వీఆర్ఎస్ వీఆర్ఎస్ పంపించారో ఒక్కసారి విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.